అల్హమ్దులిల్లాహి నహ్మదుహు వ నస్తఈనుహు వ నస్తగ్ఫిరుహు వ నుఅ్మిను బిహి వ నతవక్కలు అలైహి వ నఊజు బిల్లాహి మిన్ షురూరి అన్ఫుసినా వ మిన్ సయ్యిఆతి అఅమాలినా. మన్ యహ్దిహిల్లాహు ఫలా ముదిల్ల లహు వ మన్ యుద్లిల్హు ఫలా హాదియ లహు. వ అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహు వహ్దహు లా షరీక లహు వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు. అమ్మా బఅదు ఫఇన్న ఖైరల్ హదీసి కితాబుల్లాహ్ వ ఖైరల్ హదీ హదీ ముహమ్మదిన్ సల్లల్లాహు అలైహి వసల్లం వ షర్రల్ ఉమూరి ముహదసాతుహా వ కుల్ల ముహదసతిన్ బిద్అ వ కుల్ల బిద్అతిన్ దలాల వ కుల్ల దలాలతిన్ ఫిన్నార్. అమ్మా బఅదు ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ఫసల్లి లిరబ్బిక వన్హర్. సర్వ ప్రశంసలు సకల పొగడ్తలు ఆ అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకే చెందుతాయి. ఎవరైతే సర్వాన్ని సృష్టించి అందులో మనల్ని విశ్వాసులుగా తీర్చిదిద్దాడు, ఆ ప్రవక్తలందరిపై కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క దరూద్లు మరియు శుభాలు వర్షించుగాక. ఎవరైతే ధర్మం కోసం తపించారు, ప్రత్యేకించి మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన ఆయన తర్వాత మరొక ప్రవక్త లేరు, మరొక గ్రంథం రాదు అన్న భావనతో ఖురాన్ గ్రంథము మన వరకు చేరేలా పూర్తి ప్రయత్నం చేశారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకెన్నో అనుగ్రహాలు ప్రసాదించాడు కాబట్టి మనం ఇస్లాం అనే అనుగ్రహం పొందాము, అందరం నమాజుకైతే వచ్చేసాము. మరి ఈ రోజుని ప్రపంచంలో ఎంతోమంది బక్రీద్ అన్న పేరుతో పండగ చేసుకుంటున్నారు, కుర్బానీలు ఇస్తారు, పాయసాలు వండుకుంటారు, బిర్యానీలు వండుకుంటారు. ఇది ఒక పండగ అన్నట్టుగా చూడటం జరుగుతుంది. మరి అంతగా ఇంకేదన్నా మాట్లాడతారా అంటే ఇబ్రాహీం అలైహిస్సలాం గారి జీవిత చరిత్ర కాసేపు చెప్పుకోవటం జరుగుతుంది, ఇళ్ళకి వెళ్ళిపోవటం జరుగుతుంది. ఇది ఇస్లాం కాదు. ఏదైతే చెప్పుకున్నామో వెళ్ళిపోయామో, ఏదో అప్పుడు వచ్చే సంవత్సరం ఇంకోసారి బక్రీద్కి వస్తాము, ఇది ఇస్లాం కాదు. మక్కా నగరంలో అంతకుముందున్న ప్రాంతాల మొత్తంలో ఇబ్రాహీం అలైహిస్సలాం గారు చిన్న వయసు నుంచి, ఆయన చిన్న వయసు నుంచి చిన్నపిల్లలు ఆడుకోవాలి, అటు ఇటు తిరగాలి, ఇది వాళ్ళ సహజ లక్షణము. కానీ నక్షత్రాలను చూశారు, ఇది నా దేవుడని భావించారు. చంద్రుణ్ణి చూశారు, ఇది నా దేవుడని భావించారు. సూర్యుణ్ణి చూశారు, ఇతడే నా దేవుడని భావించారు. ఒకదాని తర్వాత ఒకటి మాయమైపోవటం చూసి, అయ్యయ్యో మాయమయ్యే వాళ్ళు నాకు దేవుళ్ళు కారు, భూమి ఆకాశాలకు ప్రభువు ఎవరైతే ఉన్నాడో, విశ్వ వ్యవస్థకు ఆధారభూతుడు ఎవడైతే ఉన్నాడో ఆయన మాత్రమే నా దేవుడు అని గ్రహించారు.
ఆడుకునే వయసు, అటు ఇటు తిరిగే వయసు, అలాంటి వయసులో ఆయన అల్లాహ్ను గుర్తించారు. మనం చనిపోవటానికి కూడా సిద్ధంగా ఉన్నాము, మనం అల్లాహ్ నుంచి దూరంగా ఉన్నాము అంటే ఖచ్చితంగా నరకానికి ఆహుతైపోతాము. అల్లాహ్ రుజుమార్గం చూపించాలనుకుంటే నక్షత్రాలు, అవే నక్షత్రాలు మనం కూడా చూస్తున్నాము, సూర్యచంద్రులు అవే మనం కూడా చూస్తుంది. మనం చూసినప్పుడు అవేమి మెరవవు, ఆయన చూసినప్పుడు అవేం మెరవలేదు. ఆయన చూసినప్పుడు ఎలా ఉన్నాయో మనం చూస్తున్నప్పుడు కూడా అలాగే ఉన్నాయి, ఇక నుండి తర్వాత కూడా అలాగే ఉంటాయి. అల్లాహ్ యొక్క రుజుమార్గం కావాలి అనుకుంటే, అల్లాహ్ యొక్క హిదాయత్ కావాలి అనుకుంటే విశ్వంలో కనిపించిన ప్రతి చిన్న వస్తువుని చూసి, ప్రతి చిన్న విషయాన్ని చూసి, గడ్డి పరకని చూసి కూడా మనం అల్లాహ్ను గుర్తించవచ్చు. దానిని సృష్టించాడు, దానిని మళ్ళీ కలిసిపోయేలా చేస్తాడు, ఆ మట్టి నుంచి మళ్ళీ అది బయటకు వచ్చేలా చేస్తాడు. ఈ విధంగా చిన్న ఆకుని చూసైనా కూడా అల్లాహ్ను గుర్తించవచ్చు, వెంట్రుకని చూసి కూడా అల్లాహ్ను గుర్తించవచ్చు. అయినా కూడా మనం అల్లాహ్ నుంచి దూరంగా ఉన్నామంటే శాశ్వత నరకానికి ఆహుతైపోతాము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు తెలియచేశారు. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఆయన త్యాగాలు ప్రతీకగా మనం ఈరోజు కుర్బానీ పండగ చేసుకోవటం జరుగుతుంది. ప్రవక్తలు ఎంతమంది అయితే ప్రవక్తలు ఉన్నారో, అల్లా పేరు మీద ఎవరైతే విశ్వాసం తీసుకొచ్చారో వాళ్ళందరికీ బాధలు, వాళ్ళందరికీ కష్టాలు ఎదురవుతూనే ఉన్నాయి. ఒక బాధ తగ్గింది అంటే దాని మీద ఇంకొక బాధ, ఒక పరీక్ష ఆగింది అంటే దాని మీద ఇంకొక పరీక్ష. ఈ విధంగా ఎక్కడ లేని బాధలు అల్లాహ్ను నమ్మిన వాళ్ళకి మాటి మాటికి వస్తూనే ఉన్నాయి. మరి ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి అంతగా ప్రత్యేకత ఏముంది? ఆయన కూడా అవే బాధలు. సాధారణ ప్రవక్తలకి ఏ బాధలు అయితే వచ్చాయో ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి కూడా అవే బాధలు. ఆ విధంగా కాదు, ఇబ్రాహీం అలైహిస్సలాం గారు చిన్న వయసు నుంచి అల్లాహ్ను గుర్తించటం మొదలుపెట్టారు. గుర్తించి ఆయన గురించి అందరికీ చెప్పసాగారు. అందరూ తిడుతూ ఉన్నారు, రకరకాల మాటలు అంటూ ఉన్నారు. కన్న తండ్రి ఇబ్రాహీం అలైహిస్సలాం గారి కన్న తండ్రి మట్టితో బొమ్మలు తయారు చేసి వీటిని ఆరాధించేవాడు, వాటిని అమ్ముకుంటూ తిరుగుతూ ఉండేవాడు. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఇదే మాటను మీ చేతులతో తయారు చేసుకుంది, మీరు ఆరాధించటం ఏంది, మీరు తయారు చేసి మళ్ళీ మీరే వాటిని అడగటం ఏంది అని రకరకాలుగా నచ్చజెప్పుకునేవాళ్ళు. చిన్న వయసు నుంచే ప్రారంభమైంది. ఆ తర్వాత ఆయనకి ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యాయి. ఆ తర్వాత ఆయన కన్న తండ్రిని వదిలేసి, ఆ ప్రాంతాన్ని, ఆయన ఉన్నటువంటి సమాజాన్ని వదిలేసి అల్లాహ్ను మాత్రమే ఆరాధించటం కోసము, అల్లాహ్ను మాత్రమే ఆరాధించటం కోసము ఆ ప్రాంతాన్ని వదిలేసి ఇంకొక ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ పెళ్ళైన తర్వాత మనిషికి పెళ్ళైన 1-2 సంవత్సరాలకి పిల్లలు పుట్టకపోతే ఒక బాధ ఉంటుంది. కానీ ప్రవక్త అల్లాహ్ను నమ్మిన వ్యక్తి ఇబ్రాహీం అలైహిస్సలాం గారు అల్లాహ్ గురించి అందరికీ చెబుతున్నారు. అలాంటి మనిషికి 80 సంవత్సరాల దాకా ఏ పిల్లలు పుట్టనే పుట్టలేదు. అల్లాహ్ పరీక్షించటం కోసము 80 సంవత్సరాల వయసులో ఆయనకి కుమారుడు ప్రసాదిస్తాడు. ఆ కుమారుణ్ణి కూడా అలా పుట్టి పుట్టంగానే వెళ్ళి మీ భార్య పిల్లని ఎడారిలో వదిలేసి రండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటాడు.
ఎడారిలో వదిలేస్తారు, అదొక పరీక్ష. ఆ భార్య కూడా మమ్మల్ని ఇలా వదిలేస్తున్నారని ఊరుకుందా అంటే అల్లా యొక్క ఆజ్ఞ తెలిసిన వెంటనే ఆమె ఇంకేమీ మాట్లాడలేదు. అప్పుడు దాకా అయ్యో మమ్మల్ని ఇక్కడ వదిలేస్తున్నారేంటి అని అడిగారు. అల్లా యొక్క ఆజ్ఞ అని అన్నారో లేదో ఇంకేం మాట్లాడలేదు. ఆ పిల్లవాడిని కూడా అలాగే పెంచటం జరిగింది. ఆ కొన్ని సంవత్సరాలు హదీసుల ప్రకారంగా 8, 12 ఈ వయసు వచ్చిన వెంటనే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మళ్ళీ పరీక్ష పెట్టాడు. ఇబ్రాహీం మీరు వదిలేసి వచ్చారు కదా, ఆ పిల్లవాడిని జిబా చేసేయండి. ఆ భార్య కూడా దానిని అంగీకరించింది, ఆ పిల్లవాడు కూడా దానిని అంగీకరించారు. ఇది అల్లా యొక్క ఆజ్ఞ అని చెప్పారో లేదో వాళ్ళు ముగ్గురికి ముగ్గురు దానిని అంగీకరించారు, దానిని స్వీకరించారు. తెలిసిన వాళ్ళని ఎవరైనా చంపేశారంటే ఎవ్వరు ఊరుకోరు, మాకు తెలిసిన వాడు మేమెందుకు వదులుతామంటారు. బంధువుల్లో ఎవరికైనా హత్య చేశారంటే మాకు ప్రతీకారం కావాలని అందరం బయలుదేరుతాం. మా కుటుంబంలో ఏదైనా జరిగిందంటే అందరం కట్టకట్టుకొని వచ్చేస్తాము. మా ఇంట్లో ఏదైనా జరిగింది అంటే అస్సలు వదలము. అలాంటిది మనంతట మనం మన పిల్లల్ని జిబా చేయాలంటే ఎవ్వరు కూడా అంత తొందరగా ముందుకు రారు. ఎన్ని విధాలకు నచ్చజెప్పుకున్నా కోట్లు ఇస్తారన్నా కానీ పిల్లల్ని జబా చేయడానికి ముందుకు ఎవ్వరూ రారు. అలాంటిది కన్న కొడుకుని జిబా చేయండి అని అల్లా ఆజ్ఞాపించాడు. మీ పిల్లోడిని జిబా చేస్తున్నారమ్మా అని ఇబ్రాహీం అలైహిస్సలాం గారి భార్యకి తెలిస్తే ఆమె కూడా దానికి అంగీకరించండి. ఫంజూర్ మాదా తరా అని ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు అన్నారు. ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు ఫంజూర్ మాదా తరా అని ఖురాన్లో చెప్పడం జరిగింది. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు అడిగారు, ఇలా జిబా చేయాలని అల్లా ఆజ్ఞాపిస్తున్నాడు అంటే ఫఫ్ అల్ మా తుమర్ అని సమాధానం చెప్పారు ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు. మీకు ఏదైతే చెప్పడం జరిగిందో దాన్ని పూర్తి చేయండి, అది మీ బాధ్యత అని ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు అన్నారు. ఆ వయసులో అసలు ఆ పిల్లవాడికి 8, 12 సంవత్సరాలు ఉండే ఇస్మాయిల్ అలైహిస్సలాం గారికి ఏం తెలుసని నన్ను జిబా చేయమన్నారు. అలాగే ఇబ్రాహీం అలైహిస్సలాం గారు చిన్న వయసులో ఏం తెలుసని నక్షత్రాలను సూర్య చంద్రులను చూసి ఇస్లాంని అంగీకరించారు, అల్లాహ్ను గుర్తించారు. మరి ఈరోజు మనకి ఇంత వయసు వచ్చింది, అల్లాహ్ నుంచి దూరంగా ఉన్నాము. ఆనాడు ఇబ్రాహీం అలైహిస్సలాం గారు అల్లాహ్ గురించి చెబుతుంటే ఆయన పిచ్చివాడన్నారు, ఆయనకి మతి స్థిమితం లేనన్నారు, ఆయన రకరకాల మాటలు అన్నారు, చేతబడి చేసేవాడన్నారు, జాదూ చేసేవాడన్నారు. అవే మాటలు దానినే పరంపరగా చేసుకొని ఇబ్రాహీం అలైహిస్సలాం గారి సున్నతు ప్రకారంగా కన్న కుమారుణ్ణి జిబా చేసే సమయంలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఒక మేకని ఆ స్థానంలో తీసుకొచ్చి ఇచ్చేశాడు. ఆ స్థానంలో పిల్లవాడి బదులు మేకని జిబా చేయాల్సిందిగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆజ్ఞాపించాడు. ఆనాటి నుంచి అదే పరంపర ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వంశానికి కూడా, ఆ కుటుంబానికి కూడా, ఆ ఉమ్మతికి కూడా అదే వచ్చేసింది. మనం ఈరోజు జిబా చేస్తున్నామంటే దానికి ప్రతీకంగానే, దానికి ఆ త్యాగానికి గుర్తుగానే మనం కూడా కుర్బానీ ఇస్తున్నాము. మరి ఈ విధంగా ఎవరైతే కుర్బానీ ఇస్తారో అది మాత్రమే అల్లాహ్ వద్ద స్వీకరించబడుతుంది. ఇబ్రాహీం అలైహిస్సలాం గారి గురించి ఖురాన్లో తెలియచేశాడు, ఇన్ని వజ్జహతు వజ్హియ లిల్లజీ ఫతర సమావాతి వల్ అర్ద హనీఫా.
నేను నా మొహాన్ని అల్లాహ్ వైపుకు తిప్పుకుంటున్నాను, భూమి ఆకాశాలు ఎవరైతే సృష్టించారో ఆయన వైపుకు నా మొహాన్ని తిప్పుకుంటున్నాను అని ఇబ్రాహీం అలైహిస్సలాం గారు అంటున్నారు. అదేదో ఓరకని తిప్పారంటే తిప్పారని కాదు, హనీఫా, నేను భయభక్తులు కలిగిన వాడిగాను అల్లాహ్ వైపు స్వచ్ఛమైన హృదయంతో వస్తున్నాను. వమా అనా మినల్ ముష్రికీన్, నేను షిర్క్ చేసేవాడిని కాదు. ఏదైతే సమాజానికి వ్యతిరేకించానో, సమాజాన్ని వదిలేసి వచ్చానో ఓరకనే సరదాకి రాలేదు. వాళ్ళు షిరిక్ చేశారు, అల్లాహ్తో పాటు ఇంకొకరిని ఆరాధించారు, కాబట్టి వాళ్ళని నేను వదిలేస్తున్నాను అని ఇబ్రాహీం అలైహిస్సలాం గారు అన్నారు. మనం కూడా అదే విధంగా ఉండాలి. అదే పరంపరగా ఉంటే ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఒక స్వచ్ఛమైనటువంటి ముస్లిం, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక స్వచ్ఛమైన ఇస్లాం మనకు తెలియచేశారు. మనం ఒక స్వచ్ఛమైన నిజమైన ముస్లింగా ఉండాలి అనుకుంటే ఈ షిరిక్ని వదిలేసేయాలి. అది ఏ రూపంలో అయినా కావచ్చు. మనకు తెలియకుండా తావీజులు, దర్గాలు, తాయెత్తులు, బాబాలు, వలీలు ఎన్నో రకాలుగా ఒక ముస్లింకి ఇది తప్పు అని తెలియకుండా చేసేసుకుంటూ పోతున్నాడు. జలుబొచ్చినా దగ్గొచ్చినా ఏం చేయాలో మనందరికీ తెలుసు. డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలి, అదే తెలివైన వ్యక్తుల లక్షణము. అలాంటిది పైనుంచి కింద దాకా దారాలు కట్టేశారంటే ఆ దురదతో మనుషులు చచ్చిపోతారు. కాబట్టి షిరిక్ని గుర్తించాలి, నేను ముష్రిక్ని కాదు అన్న విధంగా మనమందరం ప్రయత్నించాలి. ఇన్న సలాతి వనుసుకి, మన నమాజులు మన కుర్బానీ రెండు కూడా, నమాజు వేరు కుర్బానీ వేరు కాదు. కుర్బానీ ఇస్తున్నారంటే వాళ్ళు నమాజు చేసేవాళ్ళై ఉంటారు, అందరితో పాటు హమేబి దేతే వాళ్ళు కాదు. మనం కుర్బానీ ఇచ్చామంటే అల్లాహ్ కోసం ఇస్తున్నాము, మనం నమాజు చేసామంటే అల్లాహ్ కోసం చేస్తున్నాము. నమాజు ఓర్కనే చదవం మనము, అందరితో పాటు చదవము, అల్లాహ్ కోసము అందరితో నుంచొని చదువుతున్నాము. మహ్యాయ మమాతి, ఇంత చేసిన తర్వాత జీవితం కావచ్చు మరణం కావచ్చు మొత్తం కూడా ఆ అల్లాహ్ కోసము. లిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అని ఖురాన్ మనకు తెలియచేసింది. కాబట్టి మనం కూడా అలాంటి స్వచ్ఛమైనటువంటి ఇస్లాం కోసము, అలాంటి స్వచ్ఛమైనటువంటి నిజమైన ముస్లిం జీవితం కోసము ఎల్లప్పుడూ తప్పిస్తూ ఉండాలి. అలాంటి జీవితమే అల్లాహ్ మన నుంచి కోరుకుంటున్నాడు. మనం అది కాకుండా మనం ఏదో ఒకటి చేసుకుందాము, జనాలందరూ వాళ్ళు అంతమంది ఉన్నారు, అంతమంది అన్ని రకాలుగా చేస్తున్నారు, అంతమందిని అల్లాహ్ పట్టుకుంటాడంటే అందరినీ పట్టుకుంటాడు, అంతమంది ఉంటే అంతమందిని పట్టుకుంటాడు. విశ్వసించిన ఒకే ఒక్కడిని అల్లా క్షమించి వేస్తాడు. మనమందరం విశ్వసిద్దాము, మనమందరం స్వచ్ఛమైనటువంటి ఇస్లాంతో అల్లాహ్ ముందుకు వెళ్దాము. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఆయన్ని చూసి జనాలు పిచ్చివాడన్నారు, చేతబడి చేసేవాళ్ళు అన్నారు. అంతటితో ఆగిందా అంటే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన్ని కూడా అవే మాటలు అన్నారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పిచ్చివాళ్ళు, చేతబడి చేసేవాళ్ళు, మతి స్థిమితం లేని వాళ్ళు అని. మరి ఈరోజు ఆయన సున్నతి పైన మనం నడుస్తున్నాము. ఆయన చెప్పిన విధానం ప్రకారము మనం దర్గాల నుంచి, బాబాల నుంచి, వలీల నుంచి, దావీదుల నుంచి, తాయెత్తుల నుంచి దూరంగా ఉన్నాము.
5 పూటల నమాజు చేస్తున్నాము, జకాతు చెల్లిస్తున్నాము, కుర్బానీ ఇస్తున్నాము, ఇవన్నీ కూడా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సున్నతి ప్రకారం చేస్తున్నాము. మనల్ని కూడా జనాలు పిచ్చివాడంటారు, చేతబడి చేసేవాళ్ళు అంటారు, మతి స్థిమితం లేని వాళ్ళు అంటారు. మానసికంగా క్షోభించాల్సిన అవసరం లేదు. ఇది ప్రవక్తల పరంపర. వాళ్ళని తిట్టినప్పుడు మనల్ని తిట్టరా, వాళ్ళని అన్నప్పుడు మనల్ని అనరా? భరించాలి. ఇది అల్లాహ్ కోసం భరించాలి. మనం వేరు అని చెప్పుకోవటం కోసం కాదు, మన ఓట్లు వేరు అని చెప్పుకోవటం కోసం కాదు, మన రాజకీయం వేరు అని చెప్పుకోవటం కోసం కాదు. ఇది అల్లాహ్ కోసము, అల్లాహ్ మార్గంలో, అల్లాహ్ విధానంలో ఎక్కడ రాజీ పడేది లేదు అని చెప్పడం కోసము మనం స్వచ్ఛమైనటువంటి ముస్లింగా ఉంటున్నాము. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, ఫసల్లి లిరబ్బిక వన్హర్. ఓ ప్రవక్త, అల్లాహ్ కోసం నమాజును స్థాపించండి, ఆ అల్లాహ్ కోసము కుర్బానీ కూడా ఇవ్వండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ఈరోజు ఎన్ని కుర్బానీలు జరుగుతాయి, ఎన్ని మేకలు జిబా అవుతాయి, ఎన్ని జంతువులు జిబా అవుతాయి, ఇవన్నీ కూడా అల్లాహ్ దగ్గర స్వీకరించబడతాయి అంటే ఏదైతే అల్లాహ్ కోసం కోయటం జరిగిందో దానిని మాత్రమే అల్లాహ్ స్వీకరిస్తాడు. లా లన్ యనాలల్లాహు లుహూముహా వలా దిమాఉహా. అల్లాహ్ దగ్గరకి మీ రక్తం కానీ మీరు ఇచ్చిన కుర్బానీ మాంసం కానీ ఏది కూడా రాదు. అల్లాహ్ దగ్గరికి ఏమి వస్తుంది అంటే భయంతో చేశారే, మీరు అల్లాహకు భయపడి జిబా చేశారే, ఆ భయం మాత్రమే అల్లాహ్ దగ్గరికి వెళ్తుంది. మనం జిబా చేసింది మనమే తింటాము, మనకి సరిపోకపోతే ఇంకా ఇంకోటి జిబా చేసుకుంటాము, మిగిలితే బంధువులకి ఇస్తాము, ఇంకా ఇవ్వాలనుకుంటే పేదవాళ్ళకి ఇస్తాము. ఇదంతా కూడా అల్లాహ్ కోసము అనేది ఖురాన్ గుర్తు చేసింది. మనం కూడా నిజమైన ముస్లింగా అలాగే స్థాపించాలి. కుర్బానీ ఇచ్చే ఎంతోమంది ముస్లింలు నమాజు నుంచి దూరంగా ఉన్నారు. మరి నమాజును 5 పూటలు స్థాపించి ఎంతోమంది ముస్లింలు కుర్బానీ ఇవ్వటం లేదు. స్తోమత ఇచ్చినప్పుడు ఆ అనుగ్రహాన్ని ఖచ్చితంగా పూర్తి చేసుకోవాలి. మన దగ్గర ధనం లేదు అన్నప్పుడు దువా చేసుకోవాలి. ఓ అల్లా, నా దగ్గర ధనం లేదు, అందరూ దగ్గర ధనం ఉంది, నాకు కూడా ఇవ్వు, కుర్బానీ చేసే అర్హత నాకు కూడా ఇవ్వని అల్లాహతో దువా చేసుకుంటూ ప్రతిరోజు అల్లాహతో అడుగుతూ ఉండాలి. సంవత్సరం అయిపోయిన తర్వాత కుర్బానీ చేసే సమయం ఎప్పుడైతే వస్తుందో ఈ స్థానంలో, ఈ మేక స్థానంలో, ఈ జంతువు స్థానంలో నా కన్న కుమారుడున్నా కానీ నేను జిబా చేయడానికి సిద్ధంగా ఉన్నానన్న నమ్మకంతో ఆ మేకని జిబా చేయాలి అని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి ఇది మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సున్నతి, ఇబ్రాహీం అలైహిస్సలాం గారి సున్నతి. ఆయన ఆచారం ప్రకారంగా, ఆయన చెప్పిన విధానం ప్రకారంగా మనం రుజుమార్గంపై నుంచున్నాము. ఆ రుజుమార్గం శాశ్వతంగా స్థిరంగా ఉండాలని చివరి వరకు దువా చేసుకుంటూ ఉండాలి. జనాలు మనల్ని ఎన్ని రకాలుగా ఏదైనా అనుకుంటూ ఉండొచ్చు. ఆ గుప్పెడు మంది వేరుగా ఉన్నారని అంటూ ఉంటారు. ముస్లింలే మనల్ని రకరకాల మాటలు అంటూ ఉంటారు. స్వచ్ఛమైన ఇస్లాం కోసము మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిలబడ్డారు. ఆయన్ని కూడా మాటలు అన్నారు, మనల్ని కూడా అంటారు. ఎక్కడ కూడా బాధపడాల్సిన అవసరం లేదు. అల్లాహ్ యొక్క కారుణ్యం నుంచి కేవలం దుర్మార్గులు మాత్రమే నిరాశ పడతారు.
అల్లాహ్ కారుణ్యం నుంచి దుర్మార్గులు మాత్రమే నిరాశ పడతారు. మనం దుర్మార్గులం కాము. మనం అల్లాహ్ మీద పూర్తి ఆశలతో ఉన్నాము. ఈ రోజు అల్లాహ్ మనకి ఇవ్వలేదు, వచ్చే సంవత్సరం ఇస్తాడు. ఈ రోజు ఇచ్చాడు, మనం ఏదో కొద్దో గొప్ప తప్పులు చేశాము, వచ్చే సంవత్సరం మనం మానేసుకుంటాము. ఈ విధంగా ఈ నమ్మకంతో మనం నమాజును స్థాపించాము. అల్లాహకు కృతజ్ఞత తెలపాలి. కుర్బానీ జిబా కూడా చేస్తాము. వాళ్ళు ఒకళ్ళ కోసం ఒకళ్ళు దువా చేసుకుందాము, ఒకళ్ళ కోసం ఒకళ్ళు ప్రార్థన చేసుకుందాము, ఒకళ్ళ మంచి కోసం దువా చేసుకుందాము. ఇది ఇబ్రాహిం అలైహిస్సలాం గారి సున్నతి. ఒకళ్ళకి అన్నం తినిపిద్దాము, ఇది ఇబ్రాహిం అలైహిస్సలాం గారి సున్నతి. ఇబ్రాహిం అలైహిస్సలాం గారు ఆయన ఇంటికి ఎవరన్నా అతిథి రాకపోతే ఆ రోజు ఆయన అన్నం తినేవారు కాదు. ఇబ్రాహిం అలైహిస్సలాం గారి ఇంటికి ఎవరైనా అతిథి రాకపోతే ఆ రోజు ఆయన అన్నం తినేవారు కాదు. ఒకరోజు ఒక ముసలి వ్యక్తి వస్తారు. వచ్చిన తర్వాత అల్లాహ్ పేరు చెప్పరు, తినటానికి సిద్ధపడతారు, బిస్మిల్లా అని మొదలు పెట్టారు. ఇబ్రాహిం అలైహిస్సలాం గారు అడుగుతారు, అల్లాహ్ పేరుతో మొదలు పెట్టండి, బిస్మిల్లా అని చెప్పండి అంటే, నేనెందుకు చెప్పాలి, మీరు పెడితే పెట్టండి, లేకపోతే లేదు, అల్లాహ్ పేరు మాత్రం చెప్పను అంటారు. అయితే నేను మీకు అన్నం పెట్టను అని ఇబ్రాహిం అలైహిస్సలాం గారు అంటారు. ఆ ముసలి వ్యక్తి వెళ్ళిపోతూ ఉంటారు. జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు వెంటనే వస్తారు. ఓ ఇబ్రాహీం, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అతనికి ఎన్నో సంవత్సరాల నుంచి తినిపిస్తున్నాడు. అల్లాహ్ను తలుచుకోకపోయినా, అల్లాహ్ను గుర్తుపెట్టుకోకపోయినా అల్లాహ్ అతన్ని తినిపిస్తున్నాడు. అలాంటిది మీరు ఒక్క క్షణానికి పంపిస్తున్నారేంటి, ఒక్క మాట మీది వినకపోతేనే మీరు పంపిస్తున్నారేంటి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశ్నిస్తాడు. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు అతన్ని వెతుక్కుంటూ వెళ్తారు. ఏందయ్యా, ఏదో ఒక మాట అనేశారు, పర్వాలేదు వచ్చేసేయి, అల్లా పేరు చెప్పకపోయినా పర్వాలేదు, అల్లా నిన్ను ఎప్పుడో నుంచో తినిపిస్తున్నాడు, నేను ఒక్కసారికి అలిగిపోయాను, నన్ను క్షమించి అని అడిగి అతన్ని ఇంటికి తీసుకొచ్చారు. కడుపార అన్నం పెట్టారు. ఆ వ్యక్తి ప్రశ్నించాడు, అంతకుముందున్న కోపము ఇప్పుడు ఏమైంది అంటే ఇబ్రాహీం అలైహిస్సలాం గారు అన్నారు, నేను అల్లా కోసం ఈ పని చేశాను అని అన్నారు. ఆ మాట విన్నాడో లేదో నేను కూడా విశ్వసిస్తున్నానని చెప్పాడు ఆ వ్యక్తి. అదేవిధంగా మనలో ఎంతోమంది ధర్మం తెలియని వాళ్ళు ఉన్నారు, ఇస్లాం నుంచి దూరంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, ఎన్ని రకాల మాటలు అనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అలా ఉన్నారు కాబట్టి మనం కూడా ఎగురు తిరుగుతాము, మనం కూడా నాలుగు మాటలు అంటాము. ఇది ఇస్లాం కాదు, ఇది ఇస్లాం కానే కాదు. వాళ్ళు ఇంకో 100 మాటలు అంటారు. మనం మెత్తగా మార్గం చెప్పినట్లయితే, మంచి మాటలు చెప్పినట్లయితే ఖచ్చితంగా ఈ రోజు వినని వ్యక్తి రేపు వింటాడు, రేపు వినని వ్యక్తి ఇంకొక 10 సంవత్సరాల తర్వాత వింటాడు. మనం గనక వాళ్లతో పాటు వాళ్ళ లెక్కన మనం ఏదైనా నాలుగు మాటలు అన్నామంటే చనిపోయేదాకా మన మాట అస్సలు విననే వినడు. కాబట్టి రుజుమార్గంపై మనమున్నాము, మన కుటుంబాన్ని ఉంచుకోవాలి, నమాజు మనము స్థాపించాలి, మన కుటుంబాన్ని స్థాపించేలా చూసుకోవాలి. మనం అల్లాహ్ యొక్క మార్గంలో నడవాలి, మన కుటుంబాన్ని కూడా అల్లాహ్ యొక్క మార్గంలో నిలబెట్టాలి. మన కుటుంబానికి, మన సమాజానికి మొత్తం కూడా ఇదే సందేశం ఇవ్వాలి అనేది ఈ కుర్బానీ యొక్క సందేశము, ఈ బక్రీద్ యొక్క సందేశము. చివరిలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకు దుఆ అనగా, వల్ల మనందరినీ 5 పూటల నమాజును స్థాపించే సౌభాగ్యాన్ని ప్రసాదించు. ఎప్పుడు దాకైతే జీవితం ఉంటుందో అప్పుడు దాకా ధర్మంపై నడిచే సౌభాగ్యాన్ని ప్రసాదించు.